మన కోసం మన వార్తలు అందించే ATM news కు స్వాగతం.
ధన్యవాదాలు. నాకు ఆరోగ్యం చూసినందుకు చాలా thanks thanks.
మర్రిపాడుకు చెందిన రాజమ్మ అనే పేద మహిళ ఆరోగ్య సమస్యకు సహాయపడిన ఆనం కైవల్యమ్మ. ఆనం కైవల్యమ్మ ఔదార్యానికి ధన్యవాదాలు తెలిపిన రాజమ్మ మరియు వారి కుటుంబ సభ్యులు. నెల్లూరు జిల్లా మర్రిపాడు మండలం కదిరినాయుడుపల్లి గ్రామానికి చెందిన ఈటెల రాజమ్మ అనే పేద మహిళకు ఆరోగ్య సమస్య కారణంగా ఆపరేషన్ చేయవలసిన పరిస్థితి ఏర్పడింది. ఆపరేషన్కు కావలసిన నగదు లేక ఇబ్బంది పడుతూ ఉండడంతో మాదాల కోటేశ్వరి ద్వారా విషయం తెలుసుకున్న రాష్ట్ర దేవాదాయ శాఖ మాచులు ఆనం రామనారాయణ రెడ్డి గారి కుమార్తె ఆనం కైవల్యమ్మ సహృదయంతో తన దాతృత్వంతో ఆమె వైద్యానికి సహాయపడ్డారు. ఆత్మకూరు పట్టణంలో బీఎస్ఆర్ హాస్పిటల్ వైద్యురాలు డాక్టర్ షకీలా వద్ద ఆపరేషన్ నిమిత్తం ఈటెల రాజమ్మ హాస్పిటల్లో చేరిన విషయం తెలుసుకుని డాక్టర్ షకీలా మేడంతో సంప్రదించి రాజమ్మ ఆపరేషన్కు కావలసిన సహాయ సహకారాలు, మందులను కూడా అందించారు. దీంతో తమకు ఆపరేషన్ చేయించి మందులను అందించి తమ ఆరోగ్యం మెరుగుపరిచిన ఆనం కైవల్యమ్మ గారికి సహకారం అందించిన డాక్టర్ షకీలా మేడం గారికి ఈ సందర్భంగా ఈటెల రాజమ్మ మరియు వారి కుటుంబ సభ్యులు ధన్యవాదాలు తెలిపారు. రాజమ్మ ఆరోగ్య పరిస్థితిని ఆనం కైవల్యమ్మకు తెలియపరిచిన మాదాల కోటేశ్వరి మరియు ఆత్మకూరు పట్టణానికి చెందిన ఉపాధ్యాయులు వంటేరు మల్లికార్జునులు హాస్పిటల్ వద్దకు వెళ్లి ఆపరేషన్ చేయించుకున్న ఈటెల రాజమ్మను పరామర్శించి ఆమె ఆరోగ్య పరిస్థితి తెలుసుకున్నారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడుతూ ఆనం కైవల్యమ్మ గారి ఔదార్యానికి, డాక్టర్ షకీలా మేడం గారి సహాయానికి అభినందనలు, ధన్యవాదాలు తెలుపుతూ ఆత్మకూరు నియోజకవర్గంలో ఇటువంటి మరెన్నో సహాయ సహకారాలు ఆనం కైవల్యమ్మ గారు చేయాలని వారు కోరారు.
మాది మర్రిపాడు మండలం కదినాయుడుపల్లి. మా అమ్మ పేరు రాజమ్మ. వైద్య సేవ అవసరమయ్యి ఆమె కూతురు కైవల్యమ్మ గారు వాళ్ళకి మందులు ఇచ్చారు. ఆపరేషన్కి కవ కైవల్యమ్మ మేడం గారికి, మేడం షకీలా మేడం గారికి మా ధన్యవాదాలు.
నా పేరు మాదాల కోటేశ్వరి. నాకు మర్రిపాడు మండలం కదిరినాయుడిపల్లి రాజమ్మకు బాగలేదని వేరే వాళ్ళు చెప్పారు. నాకు తెలిసినంత వరకు మేడంకి చెప్పాను, నేను కైవల్య మేడంకి చెప్పాను. ఆమె ఈరోజు నేను అక్క నువ్వు చేర్పించు నేను మాట్లాడతాను అనింది. షకీలా మేడంకి ఫోన్ చేసి మాట్లాడి అంత వైద్యం సంబంధించి మొత్తం వాళ్ళిద్దరే భరాయించారు. మెడిసిన్స్ కాడి నుంచి వాళ్ళిద్దరే భరాయించారు. ఆపరేషను మందులు అన్నీ భరాయించారు. వాళ్ళకి ఇద్దరికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. షకీలా మేడము, కైవల్యమ్మ గారికి, మా నాయకురాలు కైవల్యమ్మ గారికి ధన్యవాదాలు.
నమస్తే అండి. కదిరినాయుడుపల్లి మర్రిపాడు మండలం ఈటెల రాజమ్మ గారి యొక్క ఆరోగ్యం బాగలేదని మన యొక్క మహిళా కార్యదర్శి అయినటువంటి మేడం గారు ఆనం కైవల్య మేడం గారికి తెలియ తెలియజేసిన వెంటనే నేనున్నానమ్మని భరోసా ఇచ్చి షకీలా మేడం గారితో ఫోన్లో మాట్లాడి, అమ్మ వాళ్ళకి ఎంతైనా ఏమైనా నేను భరిస్తానమ్మా, మీరు వాళ్ళకి వైద్యం చేయండి అమ్మా అని చెప్పి మేడం గారు షకీలా మేడం గారు చెప్పడం జరిగింది. వెంటనే మేడం గారు కూడా స్పందించి నేను కూడా నా వంతుగా సహాయం చేస్తానమ్మా అని చెప్పి ఇద్దరూ కలిసి ఆమె యొక్క ఆరోగ్యాన్ని కాపాడినందుకు మేము మనస్ఫూర్తిగా రాష్ట్ర దేవాదాయ శాఖ మా మంత్రి వర్యులు కుమార్తె అయినటువంటి ఆనం కైవల్య మేడం గారికి, షకీలా మేడం గారికి చేతులెత్తి నమస్కారం చేస్తున్నాను.
నాకు ఆరోగ్యం చూసినందుకు చాలా thanks thanks.